హాయ్, హలో అండి, welcome back to Rishitha Saree Collections. And frock అండి ఇది. నచ్చితే screen shot. M, L, XL, XXL size కూడా అవైలబుల్ అండి. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇలా వీనెక్తో వస్తుంది. అండ్ బుట్ట హ్యాండ్స్ వస్తాయండి ఇవి. అండ్ బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఫుల్ గేరా టాప్, ఇలా ఫ్రిల్స్తో ఉంటుంది. అండ్ ఫుల్ గేరా టాప్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. M, L, XL, XXL size కూడా అవైలబుల్ అండి. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్. సూపర్ ఉందండి ఆ కలెక్షన్. అండ్ ఇవి వచ్చేసరికి కాటన్ అండి. 3 పీస్ సెట్ అండి ఇది. కాటన్ ఇది 3 పీస్ సెట్, ప్యూర్ కాటన్ అండి. వైలెట్ కలర్ చాలా బాగుంది సిస్టర్. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, లేస్ కూడా అటాచ్ చేసి ఉంటుందండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. బెలూన్ హ్యాండ్స్ అండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. మన కింద సైడ్ ఇలా ఫ్రిల్స్ ఉంటుంది, ప్లస్ ఇలా లేస్ కూడా ఉంటుందండి. కింద వరకు లేస్ ఉంటుంది. అండ్ బాందినీ డిజైన్ అండి ఇది. 3 piece set, 950 free shipping. లో ఆన్ సైడ్ లైనింగ్ కూడా ఉంటుందండి దీనికి. దుప్పటా వచ్చేసరికి 2.5 మీటర్స్ వస్తుందండి. అండ్ ఇలా బాందినీ డిజైన్స్తో ఉంటుంది. అండ్ 2.5 మీటర్స్ వస్తుందండి. అండ్ నచ్చితే screen shot. Pure cotton, M, L, XL, XXL size అండి. నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్. సూపర్ ఉందండి కలెక్షన్. అండ్ 3 పీస్ సెట్ అండి ఇది. ఇలా వస్తుంది. దుప్పటా అయితే బిగ్ సైజ్ దుప్పటాసేనండి. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్. 3 పీస్ సెట్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. M, L, XL, XXL అండి. ఇవి చాలా ట్రెండింగ్ అవుతున్నాయి కదండి సిస్టర్. ఈ డిజైన్ చాలా బాగుంది. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ ఇంకొక మోడల్ అండి, చినోన్ సిల్క్ అండి. ఇప్పుడు చూపించింది అయితే చినోన్ సిల్క్ మోడల్, చాలా బాగుంటుంది. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. చినోన్ సిల్క్, పిస్తా గ్రీన్ అండి. సూపర్ ఉంటుందండి ఇది కూడా. అండ్ సూపర్ వస్తుంది చినోన్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఇది కూడా లేస్ అనేది అటాచ్ చేసి ఉంటుంది. అండ్ ఇలా వస్తుంది, థ్రెడ్ వర్క్తో వస్తుంది. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. చినోన్ సిల్క్ అండి. సూపర్ ఉంటుందండి కలర్ కూడా. ఇది ఇలా అంబరెల్లాలో వస్తుంది. మనకు అనార్కలి ఉంటుంది కదా, ఆ మోడల్లో వస్తుంది ఇది. విత్ లైనింగ్ వస్తుందండి. 3 piece set. దీని కాస్ట్ వచ్చేసరికి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చినోన్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మనకి ఇది అనార్కలి డ్రెస్లా వస్తుందండి.
అండ్ ఇలా వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్. సూపర్ అండి ఈ కలెక్షన్ కూడా. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దుప్పటా వల్ల చాలా హైలైట్ అండి డ్రెస్ మొత్తం కూడా. పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి. 3 పీస్ సెట్ ఇలా వస్తుంది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. అండ్ నేను వేర్ చేసిన కలెక్షన్ కూడా అవైలబుల్ అండి. ఎం, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ అండి. నేను వేర్ చేసిన మోడల్ కూడా ఉంది. L, XL size. Thank you for watching.